నాగ పవన్ కుమార్ ఆ, ఆరోపణలు చేస్తున్నారు సార్. మీకు ఫిర్యాదు చేశానని చెప్పి రెండు నామినేషన్ తిరస్కరించాలని చెప్పి, ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి నామినేషన్ వేసినారో ఆయన ఆయన సతీమణి ఇద్దరే కూడా రిజెక్ట్ చేయమని చెప్పి మీకు ఫిర్యాదు చేసినట్లు, దాంట్లో మీరు ఏం గుర్తించారు మీ వైపు నుంచి?
యా యా ఇప్పుడు నామినేషన్ ఫామ్కు సంబంధించి అఫిడవిట్ అనేది అత్యంత ప్రధానమైనటువంటి అంశం. అఫిడవిట్లో అభ్యర్థి తనకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఉన్న పెండింగ్ కేసుల యొక్క వివరాలు, అదేవిధంగా కన్విక్ట్ అయి ఉంటే ఆల్రెడీ కోర్టులు తీర్పు చెప్పి శిక్ష పడినటువంటి కేసుల యొక్క వివరాలని, తన యొక్క ఆస్తులకు సంబంధించినవి, అప్పులకు సంబంధించినటువంటి వివరాలని ఇవ్వాలి. దీంట్లో ఎన్నికల కమిషన్ నిబంధన ఏంటి అంటే ఫామ్ ట్వంటీ సిక్స్ అంటారు దీన్ని. ఈ ఫామ్ ట్వంటీ సిక్స్ ప్రతి కాలం ఫిలప్ అయిందా లేదా, అభ్యర్థి ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అన్నది అప్పటికప్పుడు తేల్చడం ఎవరి సాధ్యం, ఎవరి వల్ల కాదు. ఏదైనా కాలం ఫిలప్ కాకపోతే దాన్ని మనం గుర్తించి దాన్ని ఫిలప్ చేసుకోండి అన్నటువంటి అవకాశం ఇస్తూ ఒక నోటీస్ ఇస్తాం. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత అభ్యర్థి తిరిగి వాటిని ఫిలప్ చేసి మనకి ఇస్తే దాన్ని మనం నామినేషన్ ప్రక్రియకి అనుకూలంగా మనం తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో ఏవైనా మిస్సింగ్ డేటా ఉంటే ఆ వ్యక్తి ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆ వ్యక్తి ఇచ్చినటువంటి అడిగినటువంటి నా సమాచారం అంతా కూడా అఫిడవిట్లో ఉంది. సో ఆ అఫిడవిట్లో సమాచారం ఆల్రెడీ ఉంది కాబట్టి మనం తిరస్కరణ చేయాల్సినటువంటి అవసరం లేకుండా పోయింది. అందుకే దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది.
ఆరు నాలుగు సెట్ నామినేషన్ మాత్రం స్వీకరిస్తామని చెప్పారు, కానీ ఐదో సెట్ నామినేషన్ వేయడం జరిగింది. పొద్దున కూడా నాలుగు సెట్ల నామినేషన్ మాత్రమే దాఖలు చేశారని చెప్పి చెప్పారు. ఐదో సెట్ నామినేషన్ ఎందుకు తీసుకున్నారు?
ఆరు ఇక్కడ సెట్లు నామినేషన్లు కాదు, నామినేషన్ అనేది నామినేషన్ పత్రం. నామినేషన్ పత్రాలు తీసుకునేది ఓన్లీ నాలుగు మాత్రమే. అఫిడవిట్ లేటెస్ట్ అఫిడవిట్ తీసుకోవచ్చు. అది ఇరవై ఐదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటల వరకు అభ్యర్థి ఇచ్చేటువంటి లేటెస్ట్ అఫిడవిట్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. అవి అఫిడవిట్లు ఎన్నైనా ఇవ్వచ్చు, ఒకదానికి ఇవ్వచ్చు, ఒకదానికి ఇవ్వకపోవచ్చు.
అంటే మూడు
మనకు వ్యాలిడ్ నామినే అతను వచ్చి చెప్పుకునే అధికారం అతనికి ఉంటుంది, ఆ హక్కు అతనికి ఉంటుంది. నేను లాస్ట్ నా యొక్క అఫిడవిట్ ఇది, దీంట్లో సమాచారాన్ని మీరు పరిగణించండి అని అతను ఇచ్చే అవకాశం ఉంటుంది. అది ఇన్ టైంలో ఇచ్చారు. ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నము మనకి మూడు గంటల లోపే అది ఇచ్చారు కాబట్టి దాన్ని మనం పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది.
అఫిడవిట్ నోటరీలో డేట్లు లేకుండా సబ్మిట్ చేశారు ఇంకో ఆరోపణ. దాన్ని
లేదు, డేట్లు ఉన్నాయి. ఎస్, ఇంకా
సార్, మిస్ అయిన డేటా ఏదైతే వాళ్ళు ఇచ్చేటప్పుడు మిస్ అయిన డేటాని ఏ టైం అంటే పర్టికులర్ డేట్ లోపు తిరిగి ఫిల్ చేసుకునే అవకాశం ఉంటుందా? అంటే ఏదైనా ట్వంటీ ఫిఫ్త్
మళ్ళీ లాస్ట్ డే, లాస్ట్ డే
అదే నిన్నటి వరకు
నిన్నటి వరకే అది కూడా.
నిన్నటి వరకే.
నిన్న మూడు
అఫిడవిట్ మాత్రం స్క్రూటినీకి తేవచ్చు. అతను పదకొండు గంటల పదహైదు నిమిషాలకి ఒక అతను వచ్చాడు, ఒక ఇండిపెండెంట్ లెవెన్ ఫిఫ్టీన్కి తీసుకొచ్చాడు.
స్క్రూటినీ తీసుకోవచ్చు.
సో మనకి మనము ఎందుకు అంటే ఆ అవకాశం ఎందుకు ఇస్తాం క్యాండిడేట్ కంటే, ఉదాహరణకి నిన్న మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు ఒక వ్యక్తి నామినేషన్ వేసాడు, దాంట్లో లోపం ఉంది.
పిఎస్పి కూడా.
సో అప్పుడు మనం ఏం చేస్తాం, అప్పుడు నో మా అతనికి నోటీస్ ఇస్తాం, బాబు నీ దాంట్లో ఈ తప్పులు ఉన్నాయి, మీరు రెక్టిఫై చేసుకోండి అని. సో అతను ఏం చేయాలి, అప్పటికప్పుడు చేయలేడు, నామినేషన్ టైం పూర్తవుతుంది. అందుకు అతనికి అలాంటి సందర్భంలో మనం మరుసటి రోజు స్క్రూటినీ టైం స్టార్ట్ అయ్యే టైంకి ఇవ్వాలి. అందుకే మా తహసీల్దార్ వెళ్ళి అనౌన్స్ చేస్తాడు, మార్నింగ్ లెవెన్ ఫిఫ్టీన్కి అనౌన్స్ చేశాడు, మీరు ఎవరైనా డాక్యుమెంట్లు మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారా, ఫస్ట్ వాళ్ళతో తీసుకున్నాక నా మేము స్క్రూటినీ యాక్టివిటీ స్టార్ట్ చేస్తాం. అలా ఒక క్యాండిడేట్ ఇచ్చాడు పొద్దున. యా,
ఆయన ఆరోపణ, వల్లభనేని నాన్నగారి ఆరోపణ ఏంటంటే నాలుగు సెట్లు నామినేషన్ పత్రాలు కూడా ఐదో సెట్ కూడా వేశారు అన్నట్టుగా చెప్తున్నారు.
అదే ఇందాక చెప్పింది. నా ఇప్పుడు
అఫిడవిట్ ఐదు ఐదు
ఓన్లీ.
నా.